Adoni బార్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నానండి. ఈ మేము ఇది వరకే ఉ- ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఉద్యమాలని మొదలుపెట్టినాము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రజల్లోకి తీసుకుపోవడానికి మేము ఉద్యమం మొదలుపెట్టినాము. ఈ చట్టం వల్ల ప్రజలకు ఎంత నష్టం అవుతుందో ప్రజల్లో తెలుసు తెలియజేయడానికి మేము ఉద్యమాన్ని స్టార్ట్ చేసినాము. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అడ్వకేట్స్ నష్టం జరుగుతుంది, అందుకే రోడ్ల మీద వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు అనుకుంటున్నారండి. మేము అడ్వకేట్గా ఆ చట్టాన్ని క్షుణ్ణంగా చదివి దాని నుంచి నష్టాలను ప్రజల్లో తె- తెలియజేయడానికే మేము ఉద్యమం మొదలు పెట్టినాము. ఈ ఉద్యమాలు మొదలు పెట్టడం ద్వారా ప్రజల్లోకి ఈ చట్టం గురించి తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే మేము ఉద్యమాలు చేస్తున్నాము. దీని ఈ చట్టం అమలు కావడం వల్ల లాయర్స్కు నష్టం అని ప్రజలు తెలుసు తెలు పెల్- అనుకుంటారనే ఉద్దేశంతో ఈ చట్టంలోని ఎన్ని కష్టాలు నష్టాలు దీని నుంచి లా- న- ఎంత ప్రజలు నష్టపోతారనే ఆ చట్టం గురించి ప్రజల్లోకి తీసుకుపోయి ముందు ముందుకు ప్రజా సంఘాలను కూడా కలుపుకొని ఈ ఉద్యమం గురించి వాళ్ళకు ఈ ఉద్యమంలో పా పార్టిసిపేట్ చేయాలని మేము కోరుచు ఈ చట్టాన్ని వాళ్ళకు తెలియజేసి ప్రజా సంఘాలు వాళ్ళు ఈ చట్టం మేము చెప్పే చట్టం గురించి దాని నష్టాలను తెలుసుకొని వాళ్ళు కూడా ప్రజల్లోకి పోయి దీని నుంచి నష్టం ఎంత జరుగుతుందని మేము ముందుకు తెలియజేయడానికే మేము ప్రజా సంఘాలతో కలిసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని జరుపుతున్నామండి. అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా మాతో కలిసి ఈ ఉద్యమంలో పాల్గొని ఈ చట్టం వల్ల నష్టాలను ప్రజలను తెలియజేస్తారనే నమ్మకంతో వాళ్ళతోనూ కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ఇక్కడ అందరు సమావేశమై ఈ చట్టము ఎంత నష్టం జరుగుతూ ఉంది అనేది ఒక్కొక్కరు మేము అందరు అడ్వకేట్స్ చెప్తామండి. ఇది ప్రజలు స- అర్థం చేసుకొని ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మాతో పాటు ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Anithabai, Adoni bar president, Adoni.
నమస్తే అండి. ప్రజలు ప్రజలకంతా నా పేరు లలిత అండి. నా నేను న్యాయవాదిగా ఆదోనిలో ఆ, న్యాయవాది వృత్తిలో పనిచేస్తున్నాను. మీ ముందు ఈరోజు మేము తీసుకురావాల్సిన విషయం ఏమంటే, ఏపీ భూ హక్కు చట్టం నష్టాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా ఆదోని న్యాయవాదులు నవంబర్ ముప్పయో తారీఖు నుంచి ఈ ఆ, పోరాటాన్ని మొదలుపెట్టామండి. అంచెలంచెలుగా ఈ జనాల్లోకి తీసుకెళ్తానే ఉన్నాము. ఏపీ భూ హక్కు చట్టంతో ప్రజలు ఆ, ఆస్తుల ఆస్తులకు ముప్పు వాటిల్లుతుంది. చట్టం ఎలా ప్రజలను మోసం చేస్తున్నది చట్ ఆ, అంటే మీకు ఎలాంటి ఆస్తులు ఉన్నా అవి రెవెన్యూ అధికారుల అధికారుల దగ్గర పోయి రిజిస్టర్ చేసుకోవాలి, లేకపోతే మీకు ఉన్న అధికారాన్ని కోల్పోతారు. ఆ విషయాన్నే ప్రజల్లోకి తెలుపు ఆ ప్రజలకు తెలుపుతున్నాము. రెవెన్యూ అధికారులచే ఎలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అనే విషయము బా ఆ ప్రజలకు బాగా తెలుసు. మన కోర్టులలో తొంభై శాతం కేసులు రెవెన్యూ అధికారులచే సృష్టించినవే.
ఇప్పుడు ఈ చట్టంతో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆ రెవెన్యూ అధికారులకే అధికారాన్ని కట్టబెడతా ఉంది. ఈ ఈ అన్యాయం ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుందో అనే విషయం కూడా ప్రజలకు తెలుసు ప్రజలు తెలుసుకోవాలి. మనము పోరా మనం మనం పోరాటానికి ప్రజలు మద్దతు చాలా అవసరం. ఈ చట్టం రద్దు పరిచే వరకు ఈ పోరాటాన్ని ఆపకూడదు. ఈ పోరాటాన్ని మనము ఆపకుండా నడిపితేనే ఈ అన్యాయం, ఈ చీకటి చట్టాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకించి రద్దుపరచగలుగుతాము. సో దీనికి ప్రజలు అందరూ మనకు సహకరించాలని మేము కోరుతున్నామండి. ధన్యవాదాలండి.
నేను Savitha Rani advocate Adoni bar association నుండి మాట్లాడుతున్నానండి. మా కలీగ్స్ చెప్పినట్టు ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నేను కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము చేసే ఉద్యమంలో ఉన్న ప్రధాన ఆయుధం వచ్చేసి మాకు రిట్ ఫైల్ చేయడం అండి. ఆ రిట్ ఫైలింగ్ గురించి మేము మా బార్ అసోసియేషన్లో అందరు అందరి దగ్గర డిస్కషన్ చేస్తున్నాము. త్వరలోనే ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని హైకోర్టు ముందు ఫైల్ చేయడం జరుగుతుందండి. ఈ ఉద్యమంలో భవిష్యత్తులో ప్రజలందరూ కూడా మాతో ఏకీభవిస్తూ మాతో పాటు ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యాక్ట్ వల్ల రెండు విధాలుగా మారిపోయింది అనమాట. ఒకటి జుడిషియరీ నుంచి ఎగ్జిక్యూటివ్గా మారిపోయింది. అంటే అంతకుముందు మనం ఎగ్జిక్యూటివ్లో ఆర్ఓఆర్ కేసులు దండిగా పెండింగ్ ఉన్నాయన్నమాట. ఆ కేసులు వల్ల ఇప్పటి వరకు న్యాయం జరగడమే లేదు. మళ్ళీ ఈ దీన్ని తీసుకుపోయి మళ్ళా వాళ్ళకి అప్పచెప్పడం వల్ల చాలా ప్రజలకి చాలా ఇబ్బందికరంగానే ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒకటి ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, ఎవరైతే పట్టా ఇస్తారో వాళ్ళే దీనిపైన ఆర్డర్ చెప్పాలంటే చాలా అన్యాయకరంగా ఉంటుంది. కావున ప్రభుత్వం వారు గ్రహించి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని కోరుచున్నాము. నా పేరు అబ్దుల్ రహీం అన్సారీ, ట్రెజ ప్రెజెంట్ ట్రెజరర్.
నా పేరు Sunitha Reddy, advocate Adoni. Thirty years నుంచి నేను ఈ బార్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక చీకటి చట్టము. దీని వలన రెవెన్యూ అధికారులకే మొత్తం పవర్ అంతా వాళ్ళకే ఉంటుంది. దాని వలన లోకల్గా ఎవరు లీడర్స్ ఉంటే, ఎవరికి బలం ఉంటే వాళ్ళే దున్నేవాడి భూమి అన్నట్టు అయిపోతుంది. దీనివల్ల చాలామంది ప్రజలు ఇక్కట్లు పడాల్సి వస్తుంది. దీన్ని రద్దు చేయమని మేము నియర్లీ వన్ మంత్ అయిపోయింది చేస్తున్నాము. చాలామంది ఏమనుకుంటున్నారు అంటే అడ్వకేట్స్ క్లాస్ ఉంది అందుకే వాళ్ళు చేస్తున్నారు అని అనుకుంటున్నారు. యాక్చువల్గా దీని వలన చిన్న కారు రైతులు, చిన్న ఇండ్లు, ప్లాట్లు ఉన్న వాళ్ళకే నష్టం ఇది. దీన్ని మనం రెవెన్యూ చేతిలో పెట్టినామంటే మనం చూస్తూనే ఉన్నాం, రెవెన్యూ వాళ్ళ వల్లనే ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి కోర్టులలో. మొత్తం కేసులు ఉండేవన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అడంగల్స్, వన్ బి రిజిస్టరు, ఈ పట్టాల వల్లనే మొత్తం కేసులన్నీ మా కోర్టులో పెండింగ్ ఉన్నాయి. అలాంటిది వాళ్ళే పట్టా ఇచ్చి మేము రే మేము చేసినాం మాదే తప్పని ఎవరు చెప్పుకోలేడు. ఎంత మహాత్ముడైనా నేను చేసింది కరెక్టు అని ఎవరు చెప్పడు. అట్లాంటిది రెవెన్యూ వాళ్ళకి మనం ఈ అధికారాలు కట్టబెడితే మన ప్రజానీకం అంతా నాశనం అయిపోతుంది. మన ఆస్తులకు అన్నిటికీ అస్సలు విలువ కానీ వాల్యూ కానీ భద్రత కానీ లేకుండా పోతుంది. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజలకు న్యాయం చేకూర్చాలని చెప్తున్నాం. కానీ మాకేదో ఒరగాలని మేమేమి ఈ స్ట్రైక్ చేయటం లేదు. ఇంకోటి, దీని వలన రేపొద్దున ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ ఎన్ని హత్యలు జరుగుతాయో, ఎన్ని కొట్లాటలు జరుగుతాయో, మరి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ పోతే వెంటనే కేసులు పరిష్కారం అవుతాయి అంటున్నారు. కానీ దానికి మల్టిపుల్గా కేసులు పడతాయి. క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసులు కానీ హైకోర్టులో కానీ ఎక్కడైనా కానీ దండిగా ఇంకా మల్టిపుల్ కేసులు పడి ప్రజలు అన్యాయం అవుతారు. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
ఆదోనిలో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఏదైతే ఈ భూ హక్కు చట్టం గురి చట్టం కోసం మేము వ్యతిరేకిస్తున్నామో దీనికి మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, ఎలాంటి కార్యాచరణకైనా మేము సహకరిస్తామని నేను చెప్తున్నాను.
నా పేరు పద్మాదేశాయ్ అండి. ఆధునిక ఆధునిక అడ్వకేట్గా పనిచేస్తున్నాను నేను. మేము దాదాపు నెల రోజులుగా ఇక్కడ మేము ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం ఈ ఏపీ భూ చట్టం వ్యతిరేకంగా. కానీ ప్రభుత్వానికి ఎటువంటి చలనం కానీ ఎటువంటి రియాక్షన్ కానీ మాకు ప్రభుత్వం మీ దగ్గర నుంచి మాకు అడ్వకేట్గా మా మాకు రాలేదు. ప్రభుత్వం అనుకుంటోంది ఏం చేస్తారులే, ఎందుకంటే ప్రజలు బలం వాళ్ళకు, మేము అడ్వకేట్లు ఎటువంటి బలం కాదు కాబట్టి ప్రభుత్వం చాలా నీరు గార్చే ప్రయత్నం చేస్తోంది. కానీ అటువంటి నీరు గార్చే ప్రయత్నానికి మేము ఎటువంటి లొంగము, మేము ఎట్టి పరిస్థితుల్లో లొంగమని ప్రభుత్వానికి గట్టిగా తెలియజేస్తున్నాము. మేము ఈ చట్టాన్ని రద్దు చేయాలి, లేకపోతే దాంట్లో అమెండ్మెంట్స్ తీసుకురావాలి. అంతవరకు మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వానికి గట్టిగా తెలుపుతున్నాం మేము. Thank you.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.